गरे छैन दत्तको मुन्दो किन हो आमा बिल्कुल जुन मुन्दो पाछ्छ मुन्दो पाछ्छ मुन्दो पाछ्छ असलम मुन्दो दिन्छ 15 नम्बर सर 15 नम्बर आमा गर्नु मुन्दो हेर हेर तगादी गर्नु गर्नु बेग दिस्तो बेग दिस्तो सर भूम उठाडो सर प्लीज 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 सर प्लीज सर हां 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 हेलो <laughs> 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 మీకు అందరికీ తెలిసిందే నెల్లూరులో సండే మార్కెట్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు వస్తే వర్షాలు ఒక రోడ్ అయితే పర్టికులర్గా పూర్తిగా నీళ్ళలో ఉండిపోతుంది అటు వ్యాపారస్తులకి ఇబ్బంది వచ్చిన కూడా ఇబ్బంది జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి డ్రైన్స్ క్లోజ్ అవటం వల్ల వచ్చిన వాట స్టాగ్నేషన్ అయిపోతుంది దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరగా ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు అధికారులు కూడా చెప్పారు ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తే తప్ప వర్షాలు వస్తే నీళ్ళు బాగుంది అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను ఇమీడియట్గా డిజైన్ చేసి ఇప్పుడు గచ్చకాలు ఒకటి ఇక్కడ గచ్చకాలోకి ఈ రోడ్లలో నీడు పోయి పోవాలి గచ్చు నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి దంతున్నాయి ఎందుకంటే గచ్చు యొక్క వెడల్పు తగ్గించేశారు అట్టు ఇటు ఆకుపోయి నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి ఆ ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు ఒరిజినల్ ఒక్కొక్కటి నలభై అడుగులు యాభై అడుగులు ముప్పై ఐదు అడుగులు ఇప్పుడు అవన్నీ ఒక్కడుగు రెండు అడుగులకి వచ్చినాయి మినిమం సైజు లేకుండా ఉంటే రెండు వేల పదిహేడులో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది అలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఉయ్యాల కాలో కానీ రామిరెడ్డి కెనా కెనాల్ కానీ తర్వాత మల్లప్ప కెనాల్ కానీ అదేవిధంగా దీని పేరు ఖర్చు కావాలో కానీ వాటి బ్రాంచెస్ క్యాలెన్స్ అన్నింటి వైడింగ్ చేయాలి దానికి ఎవరైతే ఆకుపై చేసుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి తప్పదు మీరు అంటే మొత్తం అంటే ఒరిజినల్గా అది నలభై అడుగులు యాభై అడుగులు అయితే అంత ఓపెన్ చేయటంలా ఇప్పుడు మనకు వర్షపు నీళ్ళు వస్తే ఎంత బావాలో అంత ఓపెన్ చేసేటట్టుగా ఏరియా ఏరియాని మార్చేయమన్నా అధికారులు మార్చేసారు దానికి అందరూ సహకరించండి పేదవాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని ఉంటే అక్కడ వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ కానీ హౌసెస్ కానీ ఇస్తాం ఎవరిని ఇబ్బంది పెట్టం పేదవాళ్ళు ఎవరైనా అక్కడ ఇల్లు వేసుకొని ఉండి వాళ్ళు ఇల్లు పోతుంటే వాళ్ళకి ఖచ్చితంగా సైట్ కానీ సైట్ ఇస్తే కట్టుకోవటానికి రెండున్నర లక్ష కూడా వస్తుంది లేదు టిట్కౌసెస్ కానీ ఏదో ఒక సహాయం చేస్తే ఎవరు ఇబ్బంది పెట్టం బట్ మీరు అందరూ సహకరించాలా అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్డు ఒకటి దాదాపు చాలా డౌన్లో ఉంది అది ఇమీడియట్గా టేకప్ చేస్తారు అయితే రోడ్డు టేకప్ చేస్తే చాలు దాని పక్కన డ్రైన్ కూడా కట్టాలా ఆ డ్రైన్ కూడా ఎస్టిమేషన్ వేసి ఇమీడియట్గా ఎస్టిమేషన్ కూడా వేసారా ఎస్టిమేషన్ వేశారు అది కూడా రెడీగా ఉంది దాన్ని అయితే రేపే టెండర్ ఫిల్ చేసి టెండర్ కూడా అయిపోయిందంట టెండర్ కూడా అయిపోతే రేపే వర్క్ స్టార్ట్ చేస్తాం రేపే ఆ రోడ్డు డ్రైన్ వర్క్ స్టార్ట్ చేస్తాం రేపు ఉదయం నేను వస్తా టెంకాయ కొడతాను వర్క్ స్టార్ట్ చేస్తాం అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సైడ్న ఏదైతే రోడ్లు ఉన్నాయో అది కానీ సాయిబాబా టెంపుల్స్ రోడ్ కానీ ఆ డ్రైన్స్ మూసేసి ఉన్నారు ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తాం అక్కడ ఉన్న హాస్పిటల్స్ వాళ్ళు కానీ హౌస్ వాళ్ళు కానీ సహకరించండి అవి ఓపెన్ చేసి డ్రైన్ వేసి దానిపైన మళ్ళీ కవర్ చేస్తాం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అయితే వర్క్ జరిగేటప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది వర్క్ జరిగేదానికి వీళ్ళందరూ అధికారులు వన్ మంత్ టైం ఏంటి సార్ వన్ మంత్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు టెండర్ అయిపోయిన తర్వాత ఒక నెల లోపల కంప్లీట్ చేస్తూ ఉన్నారు ఆ నెల రోజులు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే మీరందరూ ఆ డ్రైన్స్ని మూసేసి పైకి కార్లు పోయేటట్టుగా స్కూటర్లు పోయేటట్టుగా చేసుకున్నారు దానివల్ల వాటర్ ముందుకు బాగా వెనక తుంది కాబట్టి డ్రైన్స్ మీకు అందరూ కూడా చెప్తున్నాను జనరల్గా ఒక మంచి లిబుల్ సొసైటీ అంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలా దోమలనే నగరం చేయడానికి అది జరుగుతుంది వర్క్ జరుగుతుంది గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఆపేసిన ఈ ప్రభుత్వ రంగాన్ని మళ్ళీ వర్క్ టేకప్ చేశారు చాలా బాగా చేస్తున్నారు నూట అరవై ఐదు కోట్లు దానికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఈ మధ్య దాదాపు వంద కోట్లు వాళ్ళకి రిలీజ్ కూడా చేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఆగిపోయిన డబ్బులు వాళ్ళకు వంద కోట్ల పైన ఇవ్వాల్సి ఉంటే గత ప్రభుత్వం ఇవ్వకుంటే ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళకి రిలీజ్ చేయించాం రిలీజ్ చేయించగానే వాళ్ళ వర్క్ కూడా ఎంతో వేగవంతంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ కానీ స్టార్ట్ చేశారు అది తొందరలో అయిపోద్ది అయితే వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి ఫ్లో కావటానికి డ్రైన్స్ కూడా ఉండాలి దానికి అందరూ సహకరించండి చక్కటి టౌన్ చేస్తాం ఎవరికి ఇబ్బంది పెట్టాం వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వ్యాపారాలు చేయమంత ఇబ్బంది ఉండవు పేదలు నిరుపేదలు ఎక్కడైనా ఆక్యుపై చేసుకుని ఇబ్బంది ఉంటే వాళ్ళకి అడగాని ఇబ్బంది జరిగితే ఆల్టర్నేట్ సైట్ ఇస్తాం కట్టుకోవడానికి ప్రభుత్వం రెండున్నర లక్షలు కూడా ఇస్తుంది లేదు టిట్కౌసులు ఖాళీగా ఉంటే టిట్ హౌసులు ఇస్తాం కాబట్టి వీటికి సహకరించాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ